చంద్రబాబు నాయుడు ఏమో పాపం ఎక్కడో ఆడ ఏసీ రూమ్లో కూర్చొని ఎమ్మెల్యేలనేమో మీరు ఇంటింట తిరగండి అని ఆదేశాలు జారీ చేస్తున్నారు. పాపం కూటమి ఎమ్మెల్యేలకైతే ఎక్కడికి వెళ్ళినా అక్కడ నిలదీస్తున్నారు ప్రజలు. ఇప్పుడు మేము వీళ్ళు ఏదో తల్లికి వందనం డబ్బులు వేసామని ప్రజలే పాపం ఊపుకుంటూ వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ప్రజలేమో మీరు ఏ మీరు చెప్పింది ఏంది, మీరు వేసి వేయడం ఏంటి, మీరు మీరు వేసింది ఎంత, అసలు అందరికీ వేయలేదు, ఇంట్లో ఒకరికే వేశారు, అంతేకాకుండా మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి అంటూ కూడా ఆడబిడ్డని దగ్గర అంటే వాళ్ళని నిలదీస్తున్నారనమాట. ఎక్కడికి పోయినా వాళ్ళని నిలదీస్తూనే ఉన్నారు. ఒక్కసారి వినండి ఎలా ఎలా మాట్లాడుతున్నారో, ఎక్కడికక్కడ వాళ్ళని నిలదీస్తున్నారనమాట. మా డబ్బులు ఏమైపోయినాయి మీ అని.
లేదు సార్, మాకు ఎనిమిది వేల మూడు వందలు పడ్డాయి. మా పెద్ద మనడికి మా అసలు పడాల, చిన్న మనమడికే పడ్డాయి. ఏం పెద్ద మనడు పది అయిపోయింది సార్. ఆయన కాదు అనుకో, ఏమి తీయాలిగా మరి? ఈయనకి ఎనిమిది వేలు ఇచ్చింది. లేదు సార్, ఎనిమిది వేలు కాగితం చూపించమంటావా?
కాదమ్మా, ఇవన్నీ కాదు, ప్రభుత్వం పదివేల రెండు వందలు.
లేదు సార్, మాకు ఎనిమిది వేల మూడు వందలు పడ్డాయి. మా పెద్ద మనడికి మా అసలు పడాల, చిన్న మనమడికే పడ్డాయి.
ఎందుకు?
ఏ పెద్ద మనడు పది అయిపోయింది సార్. ఆయన కాదు అనుకో, ఏమి తీయాలిగా మరి? ఈయనకి ఎనిమిది వేలు ఇచ్చింది. లేదు, ఎనిమిది వేలే మాకు పడింది.
ఆయన ఆవిడ చెప్పబోయా, ఎనిమిది వేలు చిల్లర పడ్డాయంటమ్మా మీకు మళ్ళీ సపరేట్ గా. కాదు కాదు, బ్యాంక్ కటింగ్ కాదు, ఎస్సీ ఎస్సీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా సపరేట్ గా వస్తుంది. ఇంకోటి, మన ప్రభుత్వం పదివేల రెండు వందలు వేస్తుంది, మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకోసారి పడతాయి.
ఏం మాకు రాలి, మాకు ఎనిమిది వేల మూడు వందలు.
ఏం చెప్తున్నారు చూడండి. ఈయన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సపరేట్గా కేంద్ర ప్రభుత్వం వేస్తుందంట. బ్యాంక్ కొందరేమో బ్యాంకు బ్యాంక్ వాళ్ళు కట్ చేశారని కొందరు చెప్తున్నారు. అంతేకాకుండా మేము పదివేలు వేస్తాము, పదివేలు వేసి మిగతా సెంట్రల్ గవర్నమెంట్ వేస్తాను. మరి ఆ మాట ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు పబ్లిక్ మీటింగ్లో? జగన్మోహన్ రెడ్డి గారు కటింగ్ చేసుకుని ఇస్తారు, మేము అలా ఉండదు, పదహైదు వేలకు పదహైదు వేలు ఇస్తాం, మేము కటింగ్స్ ఉండవు ఏముండవు, నో కటింగ్స్ అని చెప్పాడు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు, అది సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుందంట. వీళ్ళకి మరి ఎంత అబద్ధాలు చెప్తున్నారంటే ప్రజలకి ఇంకా అబద్ధాలు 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 అబద్ధాలు, ప్రజల్ని ఇలాగే నమ్మించాలని చూస్తున్నారు అబద్ధాలు చెప్పి. ఇలాంటి వాళ్ళకి వచ్చే ఎన్నికలైనా బుద్ధి చెప్పండి ప్రజలు, మళ్ళీ నమ్మకండి ఇలాంటి వాళ్ళని, అసలు రానికండి ఇంటి దగ్గరికి ఇలాంటి వాళ్ళని.